నా పేరు వేములపల్లి బసవశంకర్రావు. నేను ఈ హాస్పిటల్లో treatment తీసుకున్నాను స్టార్లో. స్ట్రోక్ వచ్చినప్పుడు మూమెంట్ ఆగిపోతే, బ్రెయిన్లో కొంచెం ప్రాబ్లం వస్తే, అప్పుడు హాస్పిటల్కి వచ్చి treatment చేయించుకుని ఆపరేషన్ చేశారు. రెండు షంట్లు వేశారు. వేసినాక అది మళ్ళీ రివ్యూ అయింది. బాగా బాగా నడిచింది. ఇప్పుడేం మారవలేదు. మొన్న టెస్టులు చేయించాము. టెస్టులు అన్నీ నార్మల్ వచ్చినాయి, నార్మల్ వచ్చినాయి. అందరికీ నేను thanks కూడా చెప్పాను, హాస్పిటల్ స్టాఫ్కి, తర్వాత డాక్టర్స్కి, నిహార్ గారికి, doctor గారికి, అందరికీ నా కృతజ్ఞతలండి.